Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో జుట్టుని ఆరోగ్యంగా ఉంచడానికి, ముఖ్యంగా హెయిర్ ఫాలిక్స్ని స్ట్రాంగ్ చేయడానికి, జుట్లు చివర్లు చిట్లడం, డ్రైగా ఫ్రీజీగా ఉన్న హెయిర్ని షైనీగా మార్చడానికి మనము హెయిర్ గ్రోత్ వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి మనకు ముందుగా కావాల్సింది ఉల్లిపాయ. ఉల్లిపాయలో ఉన్న ఎన్నో పోషకాలు జుట్టు పెరుగుదలకు ఉపయోగపడతాయి. ఇందులో ఉన్న సల్ఫర్ జుట్టుని ఒత్తుగా చేయడానికి, జుట్టు పెరుగుదలను పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు డాండ్రఫ్ని తగ్గించడంలో బాగా ఉపయోగపడతాయి. హెయిర్ని నల్లగా చేయడానికి ఉల్లిపాయ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఉల్లిపాయను తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి మనము ఈ మొత్తాన్ని తీసుకుందాము. తర్వాత ఇందులో మనము ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ని కూడా యాడ్ చేసుకుందాము. అది అల్లం. అల్లంలో ఉన్న పోషకాలు జుట్టుని ఒత్తుగా చేస్తాయి, juttu raaladam తగ్గిస్తాయి. కొత్త జుట్టు రావడానికి అల్లం అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. అల్లాన్ని మనము చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ మొత్తాన్ని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరమైతే ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి మొత్తాన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని ఉల్లి రసాన్ని మనము సపరేట్గా తీసుకోవాలి. ఈ ఉల్లి రసం అనేది మన హెయిర్కి బాగా యూజ్ అవుతుంది. జుట్టుని ఫాస్ట్గా గ్రోత్ చేయడానికి ఈ వాటర్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎంత క్వాంటిటీ ఉల్లి రసం ఉందో దానికన్నా డబల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనము ఇంకో రెండు ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. అది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మన హెయిర్ని సాఫ్ట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న పోషకాలు జుట్టుకు కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తాయి. తర్వాత ఇందులో మనము ఆముదం కూడా యాడ్ చేసుకుందాము. ఆముదం ఓన్లీ హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకుందాము. ఆముదం వల్ల జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. డ్రైగా ఫ్రీజీగా ఉన్న హెయిర్ని సాఫ్ట్ చేయడానికి ఇది న్యాచురల్ కండిషన్ లాగా మనకు బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనము బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీన్ని మనము ఒక స్ప్రే బాటిల్లో యాడ్ చేసుకుందాము. లేదా కాటన్ సాయంతో మన హెయిర్ రూట్స్కి మొత్తానికి అప్లై చేయొచ్చు. ఇలా స్ప్రే బాటిల్లో యాడ్ చేసుకొని మన హెయిర్ రూట్స్కి అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత హెయిర్ వాష్ చేయడం వల్ల జుట్టు అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది, జుట్టు రాలే సమస్య తగ్గుతుంది, హెయిర్ ఫాలిక్ స్ట్రాంగ్ అయ్యి హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.